హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నామండి. ఈరోజు వచ్చేసి మా బాబు బర్త్డే. మా నలుగురు పిల్లలకి ఒకేసారి కేక్ కటింగ్ చేయించామండి. చూడండి ఎలా ఉందో. చిన్న ఇంట్లో వరకు చిన్న సెలబ్రేషన్ చేసుకున్నామండి. వీళ్ళు మా ముగ్గురికి, వీళ్ళు నలుగురు పిల్లలండి. ఇంకా ఇది కేక్ కటింగ్ నలుగురికి ఒకేసారి చేయించాలని అనుకున్నాము, చేపిస్తున్నామండి. చూడండి ఎలా ఉందో. బర్త్డే వచ్చేసి ఒక్క బాబుదేనండి, నలుగురిది కాదు, ఒక్క బాబుదే. కాకపోతే మాకు నలుగురు పిల్లలు కాబట్టి ముగ్గురు కలిపి నలుగురు పిల్లలు, వాళ్ళకి ఒకేసారి కటింగ్ చేయించాము. ఈరోజు స్పెషల్ చూడండి, మా ఇంట్లో చికెన్ తెచ్చామండి. చికెన్ ఒకటి చికెన్ ఫ్రైకి, ఒకటి చికెన్ కర్రీకి అండి. ఒక సైడ్ వచ్చేసి చికెన్ కర్రీ ఇది, ఇంకో సైడ్ వచ్చేసి చికెన్ ఫ్రైకి పెట్టేసిందండి అక్క. చూడండి, చికెన్ కర్రీ, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై చేసాము. చూడండి, దీంట్లోకి కాంబినేషన్ వచ్చేసి కలర్ రైస్ పెట్టామండి. కలర్ రైస్ చేస్తుంది. Colour rice, chicken curry, colour rice. మధ్యాహ్నం పప్పు చేసామండి. మధ్యాహ్నం పప్పు, పెరుగు పచ్చడి, వైట్ రైస్, చికెన్ ఫ్రై అండి. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి లాస్ట్ కేక్ అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి.